తను అడిగిన ప్రశ్న ఏంటంటే, అక్కడ మీరు ఇంతమందికి ఇంతసేపు అందరి ప్రశ్నలకి ఏమి ఆశించకుండా సమాధానం చెప్తున్నారు, మీకు ఏమి తలనొప్పి రాదా, అంత ఓపిక ఎక్కడ ఉంటుంది, ఎలా చేస్తారు ఏమి లాభం లేకుండా అన్నట్టుగా అనమాట. అక్కడ నేను చెప్పిన సమాధానం నీ ప్రశ్నలోనే ఉంది ఆన్సరు. అదేంటంటే, ఎప్పుడైతే ఆశిస్తామో ఆశించింది మనకు దక్కదో, లేదా ఆశించినంత ఆశించినంత మోతాదులో తృప్తిగా దొరకదో, ఆ రెండు సందర్భాల్లోనే మనకి కోపము, నిరాశ, అలానే చిరాకు, తలనొప్పి ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే అక్కడ మనం ఆశించాం, ఆశించి పొందలేకపోయాం. పొందలేకపోయినప్పుడు అవన్నీ వస్తాయి. అసంతృప్తి, బాధ, కోపం, చిరాకు ఇవన్నీ వస్తాయి. తనకు తెలియకుండానే గొప్ప భగవద్గీతలో నుంచి దొరికే